క్లాస్లో మనము ప్రీవియస్ క్లాస్లో క్లయింట్స్ అంటే ఎవరు, సిస్టమ్ ల్యాండ్స్కేప్ ఏంటో తెలుసుకున్నాం. టుడే క్లాస్లో మనకి టైప్స్ ఆఫ్ ఫేసెస్ ఏమున్నాయో తెలుసుకున్నాం. ఆ ఫేసెస్లో ఏ సిచ్యువేషన్లో ఏ వర్క్ జరుగుతుందనేది కూడా క్లియర్ కట్గా తెలుసుకోవాలి. సో ఇప్పుడు చెప్పి ఇప్పటి వరకు చెప్పిన త్రీ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో థియరీ పరంగా అవి మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఓకే, what is what అనేది మీరు కంపల్సరీగా నేర్చుకోవాల్సి వస్తుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకసారి స్క్రీన్ షేర్ అవుతుందో లేదో కన్ఫర్మ్ చేయండి. ఓకే, కనపడుతుందా స్క్రీన్? స్క్రీన్ కనపడుతుందా గైస్? కన్ఫర్మ్ చేయండి.
Yeah, yes sir. Yes sir.
Yeah, PPT ఓకేనా? పీపీటీ కనపడుతుందా?
Yes.
Yeah, Okay guys, మనకి చూస్తే types of projects in S A P ఏమున్నాయి?
Yeah, yes.
Implementation project, support project, rollout project, upgrade project, conversion project, mergers and acquisition projects. So last class నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? ఎనీబడి? శివ, లైక్ ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటి? ఇంప్లిమెంటేషన్లో ఏం చేస్తారు? Remaining persons, Tabrez, Gangadhar, what implementation అంటే ఏంటి? ఎవరైనా చెప్పొచ్చండి. Hello Srikanth,
Yeah, yes sir.
నీకు తెలిసిన కాడికి చెప్పు, implementation అంటే ఏంటి?
Hello
రిమైనింగ్ పర్సన్స్ కూడా చెప్పొచ్చు, చెప్పండి. సైలెంట్గా ఉంటే ఏం రాదు, చెప్పాలి. తప్పు కరెక్ట్ నేను చెప్తున్నానుగా. ఇంప్లిమెంటేషన్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తారు? అంతేనా? నో రెస్పాన్సా?
sir, I don't know sir, నాకైతే తెలియదు.
ఓకే శివ, నువ్వు చెప్పు శివ.
Minute.
Idea లేదా? Okay done. Gangadhar, implementation ఏంటి?
No idea? Okay done, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను, ఒకసారి చూడండి. So it is a pure development of the project where we map and design client business requirements in the S A P system for the first time by using ASAP methodology. We are going to convert the data from non S A P to S A P. Okay, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైజాగ్ స్టీల్ కంపెనీ ఉంది. ఇంకా రీసెంట్గా మన కడపలో కూడా మన ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది కరెక్ట్గా తెలియదు. సో ప్రస్తుతానికి మనం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి వైజాగ్ స్టీల్ కంపెనీని ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. ఓకే ఓకే ఈ వైజాగ్ స్టీల్ కంపెనీ ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ స్టీల్ మనం చూసుకుంటే వైజాగ్లో ఉంది. వారు ప్రీవియస్ ఎలాంటి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, లైక్ టాలీ కావచ్చు, క్విక్ బుక్స్ కావచ్చు, ఒరాకిల్, పీపుల్ సాఫ్ట్, ఇలా అదర్ సాఫ్ట్వేర్ అంటే నాన్ SAP సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారండి. వారు ఫస్ట్ టైం డేటాని ఎస్ఏపిలోకి ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నారు, ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఆ ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్కి ఎంత టైం టేకింగ్ తీసుకుంటుంది, ఎంప్లాయీస్ ఎంతమంది అవసరం అవుతారు, ఏ IT company ఆ వైజాగ్ స్టీల్ కంపెనీని ప్రాజెక్ట్ టేక్ ఓవర్ తీసుకొని క్లియర్ చేస్తారు, అంటే మ్యాప్ చేస్తారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆల్రెడీ మీకు లాస్ట్ క్లాసెస్లో చెప్పున్నాను. సో ఏదైనా కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏవైనా కూడా వారికి డైరెక్ట్గా SAP కంపెనీతో లింకప్ కాలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, మార్కెట్లో IT companies ఉంటాయి, IT companies ఒక మిడ్కి పిలుచుకుంటారు, అంటే ఒక వేలం పాటకి పిలుచుకుంటారు. పిలుచుకొని వాళ్ళు చెప్తారు, ఇలా మా కంపెనీ, మా యొక్క company profit and loss balance sheet అంతా కూడా నాన్ SAP నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. సో అందుకు గాను మీరు ఎంత టైం తీసుకుంటారు, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎవరు మేము అనుకున్న బడ్జెట్లో మా యొక్క ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయగలుగుతారు అనేది వాళ్ళు ఆ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. సో ఆ చెప్పినప్పుడు ఎవరైతే తక్కువ అమౌంట్ చేస్తూ ఉంటారో వాళ్ళను టేక్ ఓవర్ చేసుకుంటారు. IT companies ఆ వైజాగ్ స్టీల్ కంపెనీని టేక్ ఓవర్ చేసుకుంటుంది. I I T company for example T C S అయినా విప్రో అయినా ఏదో ఒకటి అనుకోండి, విప్రో టేక్ ఓవర్ చేసింది. సో విప్రోకి ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తారు ఆ కంపెనీ వాళ్ళు. ఇచ్చిన తర్వాత ఆ బిజినెస్ సైజు బట్టి ఎంతమంది ఎంప్లాయీస్ అవసరం అవుతారు, ఎంత ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని మంత్స్ లోపల ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, సో ఎంతమంది ఎఫ్ఐ కన్సల్టెంట్ అవసరం అవుతారు, ఇండివిజువల్స్ ఎంతమంది, ఎస్డి కన్సల్టెంట్, ఎంఎం కన్సల్టెంట్ ఎంతమంది అవసరం అవుతారు అనేది ఒక డెసిషన్ మేకింగ్ చేసుకోవడం జరుగుతుంది. చేసుకున్న తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఓకే, సో అందుకు గాను ఏ మెథడాలజీ డైరెక్ట్గా SAP కంపెనీ మెన్షన్ చేసింది అంటే అసాప్ మెథడాలజీ. ఈ అసాప్ మెథడాలజీ అంటే ఒక ప్రొసీజర్ అనమాట, స్టెప్ బై స్టెప్. ఓకే, ఆ స్టెప్ బై స్టెప్ అనేది రేపటి క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం అసాప్ మెథడాలజీ గురించి. మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అసాప్ మెథడాలజీ ఉపయోగిస్తున్నారు. ఎస్ ఫోర్ హనాకు వచ్చిన తర్వాత యాక్టివ్ మెథడాలజీని ఉపయోగిస్తున్నారు. అంటే మనకి చాలా ఉన్నాయి, బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీ, ఓకే, ఇలా రకరకాల ప్రాజెక్ట్ మెథడాలజీలు ఉన్నాయన్నమాట. బట్ SAP కంపెనీ డైరెక్ట్గా అసాప్ మెథడాలజీ ఉపయోగించండి, దీని ప్రకారంగా మనం అకౌంట్స్ అనేది చేసుకుంటే కరెక్ట్గా ప్రొసీజర్ వస్తుంది అనేది వాళ్ళు చెప్పడం ద్వారా అదే అన్ని కంపెనీస్ ఫాలో అవుతూ వస్తున్నాయండి. ఓకే, అది ఓకే. మన టేకింగ్ వచ్చేసి వన్ ఇయర్ నుంచి, అంటే లైక్ వన్ ఇయర్ నుంచి సిక్స్టీన్ మంత్స్ వరకు టైం టేకింగ్ అనమాట ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్. తర్వాత employees maximum fifty to hundred మధ్యలోనే అవసరం అవుతారు ఒక ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసుకున్నారు IT company. So మనలాంటి వాళ్ళు SAP నేర్చుకున్న తర్వాత నౌకరీలో మన యొక్క రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే మన ఎక్స్పీరియన్స్ అయినా ఫ్రెషరా అనేది వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ మీ రెజ్యూమ్లో ఉన్నాయంటే వాళ్ళు పిక్ చేసుకుంటారు. పిక్ చేసుకొని రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అన్ని రకాలుగా ఓకే అనిపిస్తే మీరు సూటబుల్ అయితే మీరు అడిగిన ప్యాకేజీ ఇస్తారు కంపల్సరీ. ఓకే, ఇది మన SAP ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అంటారు. ఓకే, డన్. నెక్స్ట్ వన్ ఏముందండి, సెకండ్ వన్ సపోర్ట్ ప్రాజెక్ట్. ఈ సపోర్ట్ ప్రాజెక్ట్లో ఏం చేస్తారు సార్ అంటే, నేను ఆల్రెడీ మీకు ఫస్ట్ క్లాస్లో చెప్పున్నాను. సో SAP అంటేనే ఓన్లీ ఎఫ్ఐ కన్సల్టెంటే కాదు, దీంట్లో సపోర్టింగ్ కూడా ఉంటుందని చెప్పాను. మిమ్మల్ని తీసుకున్నది ఎఫ్ఐ కన్సల్టెంట్గా తీసుకుంటారు, ఎక్కువ మంది అవసరం ఉండరు, సీనియర్స్ ఉంటారు, సీనియర్స్ కన్సల్టెంట్స్ ఉంటారు, వాళ్ళు కాన్ఫిగరేషన్స్ అన్ని చేస్తారు, మిమ్మల్ని సపోర్ట్గా పెట్టుకుంటారు. సపోర్ట్ అంటే ఏంటి, ఎండ్ యూజర్స్కి ఏమైనా ఎర్రర్స్ వస్తే వాళ్ళకు ఆ సపోర్టింగ్గా ఉండి ఎర్రర్స్ రీసాల్వ్ చేయమని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే after successful implementation of S A P for the client, next is to provide the support and maintenance. ఇప్పుడు ఏదో ప్రాజెక్ట్ వచ్చింది అనేసి అది కంప్లీట్ చేసేసి ఇచ్చేసేది కాదు, తర్వాత వాళ్ళకి ఫ్యూచర్లో కూడా వాళ్ళు చేసే డే టు డే ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేసేటప్పుడు ఎర్రర్స్ వచ్చినా బగ్స్ వచ్చినా ఓకే, వాళ్ళు ఇమీడియట్గా ఎవరిని కాంటాక్ట్ అవుతారు, మనమే ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసుకున్నాం కాబట్టి కంపల్సరీగా మనమే వాళ్ళ ఎర్రర్స్ని బగ్స్ని కూడా మనమే డే టు డే ట్రాన్సాక్షన్ జరిగే వాటిల్లో మనమే వాళ్ళకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ అనేది కంపల్సరీగా చేయాలి, చేయాల్సిందనమాట. ఇష్యూస్ వచ్చినా ఎర్రర్స్ వచ్చినా ఏవైనా కూడా ఏ విధంగా టికెటింగ్ టూల్స్ అని ఉంటాయి, టికెటింగ్ బేస్డ్ సపోర్ట్. ఓకే, ఎప్పుడు సార్ ఎర్రర్స్ ఎక్కువగా వస్తాయంటే ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో వస్తాయి, month end activities, year end activities. మన ఫైనాన్స్ ఇయర్ ఉంది కదా ఇండియాది, మన ఇండియా ఫైనాన్స్ ఇయర్ ఎప్పుడండి? హలో, ఇండియా ఫైనాన్స్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఏప్రిల్ ఏప్రిల్ నుంచి March.
April.
April to March.
చెప్పండి, ఇది కూడా తెలియదు ఇది కూడా తెలియదు అంటే చాలా దారుణం అండి. ఓకేనా? ఫైనాన్స్ ఇయర్ ఇండియాది ఏంటి అని తెలియకపోతే చాలా కష్టం. సో ఒకటి ఏప్రిల్తో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ థర్టీ ఫస్ట్ మార్చ్కి ఎండ్ అవుతుంది. ఇది ఫైనాన్షియల్ ఇయర్. అమెరికాది జనవరి నుంచి డిసెంబర్, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మీద డిపెండ్ అవ్వరు, బట్ ఇండియా నెక్స్ట్ ఇయర్ మీద డిపెండ్ అవుతుంది. ఓకేనా? సో ఎందుకంటే మన ఇండియాలో అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించారు కాబట్టి, సో వాళ్ళు ఏదైతే ఫైనాన్స్ ఇయర్ వాళ్ళ పరంగా చేస్తున్నామో అది ఇప్పుడు కూడా మన కొన్ని దేశాలు అదే ఫాలో అవుతూ వస్తున్నాయి. ఓకే, ఎక్కువగా ఎర్రర్స్ ఎప్పుడు వస్తాయంటే మనకి month end activities, year end యాక్టివిటీస్లో మనకి ఎక్కువగా ఎర్రర్స్ అనేది వస్తాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, so already ticketing tools ఉంటాయి, సర్వీస్ now, salmon అని టికెటింగ్ టూల్స్ ఉంటాయి మెయిల్స్ లాగానే. వాటిలో స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఈ ఎర్రర్ వచ్చింది సార్, మాకు ఇమీడియట్గా సాల్వ్ చేయండి. దీంట్లో నాలుగు టికెట్లు ఉంటాయి, P one, P two, P three, P four అనేది. సో పీ వన్ వచ్చేసి టూ అవర్స్లో కంప్లీట్ చేయాలి, పీ టూ వచ్చేసి సిక్స్ అవర్స్ మ్యాక్సిమం. వీటిని హై ప్రయారిటీ టికెట్స్ అంటారు. ఏదైనా రియల్ టైంలో వర్క్ చేస్తున్నారనుకోండి, చేసేటప్పుడు ఎర్రర్ వచ్చింది, మీకు ఇమీడియట్గా టికెటింగ్ టూల్ ద్వారా స్క్రీన్ షాట్ తీసి పెట్టారు. మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అవ్వాలంటే అక్కడ ఎవరు ఉన్నారు సార్? టీము, సపోర్టింగ్ టీమ్ ఒకటి ఉంటుంది. ఆ సపోర్టింగ్ టీమ్కి ఇమీడియట్గా ఫార్వర్డ్ చేస్తారు, అది మనం ఇమీడియట్గా క్లియర్ చేయాలి. అదే పీ త్రీ పీ ఫోర్ అయితే త్రీ డేస్ అయినా అది లో ప్రయారిటీ, అంత అంత ఇంపార్టెంట్ ఏం కాదు, నిదానంగానే చేయొచ్చు అనే ఒక ఇది అనేది ఉంటుందన్నమాట. ఓకే, అది మనం ప్రాజెక్ట్. నెక్స్ట్ చూస్తే ఎస్ఏపి రోల్అవుట్ ప్రాజెక్ట్ అంటే రోల్అవుట్ రోల్అవుట్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది, ఇది మీరు తెలుసుకోవాలి. సో రోల్అవుట్ అంటే ఏంటంటే మనకి చూడండి, these projects are belongs to move the company data from one country to other and one company code to other company. అర్థమై ఉండాలి. సో దీంట్లో కంట్రీ రోల్అవుట్ ఉంటుంది, కంపెనీ కోడ్ రోల్అవుట్ ఉంటుంది. సో కంట్రీ రోల్అవుట్ అంటే ఏంటి, కంపెనీ కోడ్ రోల్అవుట్ అంటే ఏంటో మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కంట్రీ అంటే ఇండియాలో ఉందనుకోండి. ఇండియాలో ఒక కంపెనీ మనం ఓపెన్ చేసాం, రాజా ట్రేడర్స్, రమేష్ ట్రేడర్స్ ఒక పేరుతో స్టార్ట్ చేసాం. ఆ కంపెనీలో ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ఇన్స్టలేషన్ చేసి ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. సేమ్ ప్రొసీజర్ మొత్తం, బిజినెస్ ప్రాసెస్ మొత్తం అదే ప్రాజెక్ట్ని అదే కంపెనీని యూఎస్లో యూఎస్లోనో లేదంటే లండన్లోనో స్టార్ట్ చేసాం, యూరోప్లోనో. సో మళ్ళీ మనం అక్కడ కొత్తగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇండియాలో నువ్వు ఇంప్లిమెంటేషన్ చేసాం, బిజినెస్ ప్రాసెస్ సేమ్ అదే అదే ఇంకో బ్రాంచ్ వేరే కంట్రీలో పెట్టినాం. సో అలాంటప్పుడు టైం టేకింగ్ తీసుకోకుండా చేసావో దాన్ని యాజ్ it ఈస్గా తీసుకుని వెళ్ళి అమెరికాలో కానీ అదే స్టార్ట్ చేస్తాం. అంటే టైం టేకింగ్ తీసుకోకుండా already we will copy the data from the existing company. Okay, ఓకేనా? ఎందుకంటే ఇండియాలో చేసావు కదా, ఉండదు. ఎందుకంటే ఇండియాలో
Lokesh, some disturbance are coming right now.
noise noise ఏంటి
Please guys, all of you
noise? Ganga noise వస్తుంది. గంగాధర్ నాయిస్ వస్తుంది.
please mute.
Noise noise guys, మీ వైపు నుంచి నాయిస్ వస్తుంది. మ్యూట్లో పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ వస్తే ఓపెన్ చేయండి. యా, స్క్రీన్ ఓకేనా? కనపడుతుందా screen?
Yeah, yes.
Okay, next చూడండి. ఓకే, కంట్రీ రోల్అవుట్ అంటే ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ని, ఒక ఇంప్లిమెంటేషన్ని మనము మన ఇండియాలో ఒక ఒక కంపెనీలో మనం ఇంప్లిమెంటేషన్ చేసాం. అదే కంపెనీ అదే బిజినెస్ ప్రాసెస్ని వేరే కంట్రీలో ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ అక్కడ టైం టేకింగ్ తీసుకోకుండా ఇక్కడ ఇదే మనం ఒక ఇంప్లిమెంటేషన్ కావాల్సిన డాక్యుమెంటేషన్ మొత్తం చేసి ఉంటాం, దాన్నే యాజ్ it ఈస్గా అక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తాం, టైం వేస్ట్ కాకుండా. దాన్ని కంట్రీ రోల్అవుట్ అంటారు. ఓకే, కంపెనీ కోడ్ రోల్అవుట్ అంటే ఏంటి? ఇప్పుడు హైదరాబాద్లో ఒక కంపెనీ ఉంది నాది. So will copy the data from an existing company to a new company. హైదరాబాద్లో ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో నేను ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి ఇంప్లిమెంటేషన్ చేసేసాను. అదే బ్రాంచ్ ఇంకో కంపెనీ నేను బెంగళూరులో కూడా పెడుతున్నాను. సో అలాంటప్పుడు మళ్ళీ ఏం చేస్తాను, అక్కడ మళ్ళీ నేను ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఇక్కడ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో business process documentation as it ఈస్గా దాన్ని కూడా అదే విధంగా అక్కడ బెంగళూరు కంపెనీలో కూడా ఫాలో అయిపోతాను, మళ్ళీ టైం టేకింగ్ తీసుకోకుండా. దీన్ని మనం కంపెనీ కోడ్ రోల్అవుట్ అని చెప్పుకుంటాం. సో కంట్రీ రోల్అవుట్ అంటే country to country, company code అంటే company code to company code అని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీన్ని మనం ఎస్ఏపి రోల్అవుట్ ప్రాజెక్ట్ అంటాం. ఎగ్జాంపుల్ చక్క చూడండి.
ఇక్కడ టాటా గ్రూప్ ఆఫ్ ఇండియా, ఇండియాలో టాటా గ్రూప్ ఉందనుకోండి, యూఎస్లో పెట్టారు, తర్వాత లండన్లో పెట్టారు, సింగపూర్లో కూడా పెట్టారు. ఇండియాలో ఉన్న కంపెనీలో మనం ఇంప్లిమెంటేషన్ చేసాం. సో ఇప్పుడు యూఎస్లో ఉంది, లండన్లో ఉంది, సింగపూర్లో కూడా ఉంది. అలా ఉందనేసి మళ్ళీ అక్కడ స్టార్టింగ్ నుంచి మనం స్టార్ట్ చేయం. ఆల్రెడీ ఇంకా ప్రాసెస్ మొత్తం డాక్యుమెంటేషన్, బిజినెస్ ప్రాసెస్ అదంతా మన దగ్గర ఉంది, మెథడాలజీ. దాన్నే యాజ్ it ఈస్గా వెళ్ళి అదర్ కంట్రీస్లో కూడా ఉపయోగిస్తాం, టైం టేకింగ్ తీసుకోకుండా. ఇది కంట్రీ టు కంట్రీ. అదే టాటా గ్రూప్ కంపెనీ ఇండియాలో ఉంది. సో ఒక కంపెనీ కోడ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కంపెనీ కోడ్లో మనం ఇంప్లిమెంటేషన్ చేసాం ప్రాజెక్ట్ని. దాన్ని యాజ్ it ఈస్గా మళ్ళీ తెలంగాణ కంపెనీలో కూడా చేసేస్తున్నాం, టైం టేకింగ్ లేకుండా. ఇది కంపెనీ కోడ్, కంపెనీ కోడ్ ఇలా ఉంటుంది మనకి. తర్వాత అప్గ్రేడేషన్ అండ్ మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటాం. ఇది చూడండి, ఇది చూస్తే అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటో చూడండి. అప్గ్రేడేషన్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటో చెప్పండి.
కొత్త వర్షన్‌కి కన్వర్ట్ కావడం.
ఇంకా
న్యూ ఫీచర్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేయడము అలాంటివి జరుగుతాయి కదా!
జరుగుతాయి. Okay, very good. So ఇక్కడ చూడండి, అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అంటే it involves upgrading from the old version to the new version of the S A P system. The duration of upgradation project can be, for example, ఇప్పుడు ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో ఉంది. అంతకుముందు ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో రాకముందు మనం ఇంకా చాలా ఫాలో అయిపోయి ఉంటాం. ఈసీసీ వన్ పాయింట్ జీరో అని, ఈసీసీ టూ పాయింట్ జీరో అని, ఇట్లా ECC five point zero two నుంచి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి వచ్చాం. దాని నుంచి sap ఫ్యూరీలో కూడా వచ్చినాం. అంటే ఏంది, మొబైల్లో కూడా sap ని మనం చెక్ చూసుకోవచ్చు. ఓకేనా? అంటే వర్క్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది మన మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం అడ్వాన్స్డ్ ఫీచర్స్ లాగా. ఓకే, ఇప్పుడు మన ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో నుంచి sap ఫ్యూరీ ఎలా వచ్చిందో ఆ విధంగా. ఓకే, దీన్ని అప్గ్రేడేషన్ అంటాం. అంటే ఓల్డ్ వర్షన్లో సరిలేని ఫీచర్స్ తీసేస్తూ కొత్త ఫీచర్స్ వాడుతూ ఎగ్జా యాడ్ చేస్తూ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అంటాం. మైగ్రేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? కొన్ని ఎక్కువ మార్పులు వస్తాయి. ఎక్కువ మార్పులు అంటే ఎట్లా? మనకి ఎగ్జాంపుల్ టాలీ ఈఆర్పి నైన్ ఉంది. టాలీ ఈఆర్పి నైన్ తర్వాత రెండు వేల ఇరవైలో టాలీ ప్రైమ్కి మార్చేశారు. టాలీ ప్రైమ్ అంటే టోటల్ దాని ఫేస్లో మొత్తం వేరియేషన్లు వచ్చేసాయి. టాలీ ఈఆర్పి నైన్లో చూస్తే దాని స్క్రీన్ అనేది గ్రీన్ కలర్లో ఉన్నింది. టాలీ ప్రైమ్కి వచ్చేసరికి దాని రూపం వచ్చేసి ఎలా మారిపోయింది, స్కై బ్లూ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు మనం ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో నుంచి ఎస్ ఫోర్ హనా వచ్చింది. అంటే ఇంకా మన ఇండియాలో పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కాలేదు ఎస్ ఫోర్ హనా. అది మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఏడుకో రెండు వేల ముప్పై కల్లా పూర్తిగా మన ఇండియాలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్నీ కూడా S A P S four HANA use చేయాల్సిందే. అది ఇంకా కొంచెం టైం పడుతుంది. బట్ చాలా వరకు ఎగ్జిస్టింగ్ కంపెనీస్లలో ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోనే ఉపయోగిస్తున్నారు. ఓకే, ఎవరైతే ఈ కొంచెం అడ్వాన్స్డ్గా ఉండాలి అనుకుంటారో వాళ్ళు మారుతారు. బట్ ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా మొత్తం అందరూ కూడా మారి మారిపోతారు. ఓకే, ఇతర దేశాల్లో కొన్ని దేశాల్లో ఉన్నాయి, ఇండియాలో కూడా తీసుకొస్తారు పూర్తిగా. ఓకే, ఇది మనకి మైగ్రేషన్ ప్రాజెక్ట్ కింద చూస్తాం. చూడండి, it involves migrating from the old version to new version of the S A P system. Example S A P E C C systems to the S four HANA. తర్వాత టాలీ ప్రై టాలీ ఈఆర్పి నుంచి టాలీ ప్రైమ్. ఇది maximum time of support three to nine months పడుతుంది. ఎంప్లాయీస్ దీంట్లో కూడా టెన్ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ కూడా కావాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకుంటూ వాళ్ళు అప్గ్రేడేషన్ అనేది చేసుకుంటూ రావాలి. ఎలాంటి ఏమైనా అప్గ్రేడేషన్ చేస్తే ఏమైనా ప్రీవియస్ ఎంట్రీస్ ఏమైనా మిస్ మ్యాచ్ అవుతాయా అనేది కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే స్టూడెంట్, తర్వాత ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్ చూడండి. ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ చూడండి, here we convert the data E R P to E R P like Oracle, M S Dynamic, S A P. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు చెప్పాను కదా, నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి పంపించడం. ఇప్పుడు వైజాగ్ స్టీల్ కంపెనీ చెప్పాను, వాళ్ళు టాలీనో లేదంటే పీపుల్ సాఫ్టో లేదంటే వింగ్స్ ఫోకస్ ఏదో సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారండి. సో వాళ్ళు ఏం చేయాలి, ఎస్ఏపి ఎఫ్ఐసిఓకి కన్వర్షన్ అవ్వాలి వాళ్ళ డేటాని. సో దీన్ని మనం ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటాం. అది ఏ సాఫ్ట్వేర్ నుంచైనా కానీ, ఏ సాఫ్ట్వేర్ నుంచి ఏ సాఫ్ట్వేర్లకైనా కన్వర్షన్ అవుతుంది. ఓకే, ఎందుకంటే ఆ వర్క్ కూడా టెక్నికల్ అబాపర్స్ ద్వారా జరుగుతాయి ఎక్కువ మ్యాక్సిమం కూడా. కొన్ని మనకి మ్యాప్ చేయడానికి కొన్ని టూల్స్ ఉంటాయి, అవి ఫర్దర్ క్లాసెస్లో చెప్తాను నేను. ఓకేనా. ఇక్కడ example Tally E R P nine to Tally S A P F I C O అని కూడా మనం డిస్కషన్ చేసుకోవచ్చు. ఓకే, దీన్ని ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్ అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, డన్. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ అని చెప్పాం. ఇక్కడ ఏంటంటే ఒక కంపెనీ నుంచి అనదర్ కంపెనీలోకి మెర్జ్ అవటం. ఓకే, ఇప్పుడు మనకి ట్విట్టర్ ఉంది. ట్విట్టర్ని ఎవరు తీసుకున్నారు? ఎలాన్ మస్క్ తీసుకున్నాడు కదా. ఎలాన్ మస్క్ అంటే ట్విట్టర్ అనేది ఒక కంపెనీ ఉంది ఆల్రెడీ, దాన్ని ఎవరు టేక్ ఓవర్ చేసుకున్నారు? ఎలాన్ మస్క్ టేక్ ఓవర్ చేసుకున్నాడు ట్విట్టర్ని. అలా ఏదైనా ఒక కంపెనీని పూర్తిగా సరెండర్ చేసుకోవడం, వేరే వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడం. ఓకే, అలా జరుగుతుంది అనమాట. ఇప్పుడు one company code another company code take over చేసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మన రిలయన్స్లో చూసుకుంటే చాలా కంపెనీస్ ఉంటాయి, టాటా గ్రూప్లో చూసుకుంటే చాలా కంపెనీస్ ఉంటాయి. ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ టేక్ ఓవర్ చేసుకోవడం, దీన్ని మనం మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవడం జరుగుతుంది. వీటిని మనం types of projects అని చెప్పుకుంటాం. ఓకే, ఇది అండి what is what అనేసి మనకి types of projects అంటే ఏంటి, టికెటింగ్ టూల్స్ అంటే ఏంటి, సపోర్టింగ్ ఏముంటుంది మనకి, ఇంప్లిమెంటేషన్ ఏముంటుంది, types of projects అనేది ఈరోజు క్లాస్. ఓకే, క్లియర్ అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా గైస్? గైస్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Yeah, no sir, no doubt.
Srikanth and Shiva, Sabarish, Ramanjaneyulu ఉన్నాయండి?
No, no, no doubt.
Okay.
No.
No sir.
No.